నెల్లూరు గుర్రాలమడుగులో నివాసం ఉండే బాల వెంగయ్య తాపీ మేస్త్రిగా పనిచేస్తారు. ఆయన భార్యతో పాటు ధనలక్ష్మి, పండు అనే ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. రోడ్డు ప్రమాదం ఆయన్ను బలి తీసుకుంది. ఈ కుటుంబం ఆయన్ను అనాథగా చేసుకుంది. ఆడపిల్లలు దిక్కుతోచని పరిస్థితిలో పడ్డారు. అదే ప్రాంతానికి చెందిన సారమ్మ, ఆమెకు ప్రసాద్, శ్రవంతి, వంశీ సంతానం కాగా ఆమె భర్త వెంగం ప్రసాద్ డ్రైవర్గా, వంశీ పెయింటర్గా కుటుంబాన్ని పోషిస్తారు. ఈ రోడ్డు ప్రమాదంలో సారమ్మ మృతి చెందటంతో అంతులేని శోకంలోకి ఈ కుటుంబం వెళ్లిపోయింది. ఇందుకూరుపేటకు చెందిన సిహెచ్ శ్రీనివాసులు, లక్ష్మీ దంపతులు ఆటో నడుపుకుని జీవనం సాగిస్తారు. వీరిద్దరూ మృతి చెందారు. 9వ తరగతి చదువుతున్న చందుప్రియ, యశ్వంతులు వీరి పిల్లలు. తల్లిదండ్రులు మృతి చెందటంతో వీరి బ్రతుకులు ప్రశ్నార్థకంగా మారాయి. వీరి చదువు కొనసాగుతుందా లేదా అనే సంశయం ఏర్పడింది. టి శ్రీనివాసులు, రాధమ్మ కుటుంబాన్ని విధి వంచింది. టిఫిన్ సెంటర్ నిర్వహిస్తూ ఇటీవల కాలంలోనే ఆర్థికంగా బలపడ్డారు. 2 ఏళ్ల క్రితం వీరి కుమార్తె బలవన్మరణానికి పాల్పడింది. రోడ్డు ప్రమాదం రూపంలో మృత్యువు వీరిద్దరి ప్రాణాలను కబళించింది. వీరికి 6వ తరగతి చదువుతున్న శ్యామ్ అనే కుమారుడున్నారు. ఈ చిన్నారి వీధిన పడ్డాడు. తమ తల్లిదండ్రులు ఒక్కసారిగా మృత్యువు రూపంలో వచ్చిన టిప్పర్ ఢీకొని మాంసపు ముద్దలుగా మారిపోవటంతో దిక్కు మొక్కు లేక చూసే పరిస్థితికి వచ్చారు. ఇలా ఈ రోడ్డు ప్రమాదం వల్ల ఈ కుటుంబాలు అంధకారంలోకి వెళ్లిపోయాయి. వీరి బ్రతుకులు ప్రశ్నార్థకంగా మారాయి. ప్రభుత్వం 5 లక్షలు ఇచ్చి చేతులు దులుపుకుంది. వీరి పరిస్థితి ఇన్సూరెన్స్ లో ఉన్న టెక్నికల్ సమస్యల వల్ల ఆ నగదు వచ్చే అవకాశం లేదు. పోలీసులు ఇన్ని కుటుంబాలు వీధిని పడ్డా కేసులు బలంగా తీసుకుని రావటంలో ఇసుక మాఫియా ఒత్తిడికి తలొగ్గినట్టు తెలుస్తోంది.
సంగం మండలం పెరుమన సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు ఇన్సూరెన్స్ కూడా వచ్చే అవకాశాలు తక్కువే. ప్రమాదానికి గురైన కారులో 5 మందికి మాత్రమే సీటింగ్ ఉంటుంది. ఈ కారులో 7గురికి ప్రయాణించడం వల్ల ఓవర్లోడ్ పేరుతో కారు ఇన్సూరెన్స్ ప్రమాదానికి గురైన వారికి వర్తించే అవకాశాలు తక్కువేనని ఇన్సూరెన్స్ కంపెనీలు చెబుతున్నాయి. ఇసుక మాఫియా ధనదాహానికి 7గురు మృత్యువాత పడిన విషయం తెలిసిందే. ఈ ప్రమాదానికి కారణం ఇసుక టిప్పర్ అయినా ప్రమాదంలో మృతి చెందిన కుటుంబాలకు న్యాయం జరిగే అవకాశాలు తక్కువగానే ఉన్నాయని చెప్పుకోవచ్చు.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు నియోజకవర్గంలో ఇసుక మాఫియా ఏం చెప్తే ఆ మాట అన్ని శాఖల అధికారులు వినాల్సిందే. నియోజకవర్గంలోని అధికారులను ఇసుక మాఫియా శాసిస్తోంది. ఒక్క మాటలో చెప్పాలంటే అధికార పార్టీ నేతలతో సహా అధికారులంతా ఇసుక మాఫియా గుప్పెట్లో ఉన్నారు. ఇసుక మాఫియా ఆగడాల నేపథ్యంలోనే లైసెన్స్ లేని డ్రైవర్ టిప్పర్ను నడిపారు. రాంగ్ రూట్లో టిప్పర్ వేగంగా నడిపి ఏడుగురు మృత్యువుకు కారణమయ్యాడు. ఈ సంఘటన రాష్ట్రంలోనే సంచలనాన్ని కలిగించింది. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిలు సైతం ఆ కుటుంబాలకు ప్రగాఢ సానుభూతి తెలియజేశారు. ప్రభుత్వ మంత్రులు పొంగూరు నారాయణ, ఆనం రామనారాయణ రెడ్డి, ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి కోరిక మేరకు ఒక్కొక్క కుటుంబానికి 5 లక్షల రూపాయల చొప్పున ఎక్స్గ్రేషియా ప్రకటించింది. ఇదంతా ఓ ఎత్తు. ప్రభుత్వం ఎక్స్గ్రేషియా సాధారణంగా ప్రమాద బాధితులకు ప్రకటించడం ఆనవాయితీ. బాధితులకు రావాల్సిన ఇన్సూరెన్స్ ప్రమాద బీమాలోనే అనేక రకాలైన టెక్నికల్ సమస్యలు వచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. కేసు నమోదు చేసిన పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేయటంలోనే అనేక రకాలైన మెలికలు, తప్పులు చేశారు. ఇసుక మాఫియాను, టిప్పర్ యజమాన్ని తప్పించేందుకు వారు ప్రయత్నాలు వారు చేస్తున్నారు. సంఘటన జరిగిన రోజు నేరుగా జిల్లా ఎస్పీ అజితా వేజెండ్ల సంఘటనా స్థలానికి చేరుకుని టిప్పర్ డ్రైవర్ రాంగ్ రూట్లో వచ్చి కారును ఢీకొట్టాడని, అయితే డ్రైవర్ పోలీసుల ఆధీనంలోనే ఉన్నారని ప్రకటించారు. కేసు దర్యాప్తులో ఉంది. ఈ కేసుకు సంబంధించిన వివరాలు పూర్తిగా తెలియజేస్తాం అని ప్రకటించారు.
సంగం పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక గ్యాస్ యాక్సిడెంట్ జరిగింది. ఒక టిప్పర్ ఫ్యామిలీ 7 మెంబర్స్ ట్రావెల్ చేస్తున్న కార్ని గుద్దటం జరిగింది. ఇంపార్టెంట్లీ ఇక్కడ ర్యాష్ అండ్ నెగ్లిజెంట్ డ్రైవింగ్ కనిపిస్తుంది. సో that మేము కేసు రిజిస్టర్ చేసి ఆల్రెడీ మాకు అక్యూజ్డ్ కస్టడీలో ఉన్నారు. సో వాళ్ళని రిమాండ్కి పంపడం జరుగుతుంది. We are investigating అండి. ఇప్పుడే వచ్చాను. Let me find out the facts. నేను ఇంకా స్టేషన్కి వెళ్ళాలి. ఓకే, కనుక్కొని నేను మళ్ళీ డీటెయిల్గా నోటీస్తాం press note. Okay.
Scene cut చేస్తే ఎఫ్ఐఆర్ తప్పుల తడకగా మారింది. అదుపులో డ్రైవర్ ఉన్నారని ప్రకటించిన ఎస్పీ ఎఫ్ఐఆర్లో డ్రైవర్ పేరు లేకపోవడంతో అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. టెక్నికల్ గా బాధిత కుటుంబాలకు ఇన్సూరెన్స్ వచ్చే అవకాశం కూడా లేదు. దీనికి తోడు చనిపోయిన వారంతా దళితులు కావటం, వివిధ పార్టీలు కూడా పెద్దగా పట్టించుకునే అవకాశాలు లేవు. బాధిత కుటుంబాలకు న్యాయం చేయాలని మృతదేహాలతో సహా సిపిఎం పార్టీ నేతలు ముత్తుకూరు బస్టాండ్ దగ్గర ఆందోళన కార్యక్రమం నిర్వహించిన విషయం తెలిసిందే. ఈ సందర్భంగా పోలీసులు వారికి ఇన్సూరెన్స్ డబ్బులు వస్తాయంటూ చెప్పుకొచ్చారు. టెక్నికల్ గా ఇది సాధ్యపడే అవకాశాలు లేవని తెలుస్తోంది. చూద్దాం మరి ఏం జరుగుతోందో.